హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి అంటూ రాయదుర్గం పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. గురువారం ఉదయం 11 గంటల సమయంలో రాయదుర్గం కోర్టు ప్రాంగణం నుండి వినాయక కూడలి వరకు ఈ ర్యాలీ జరిగింది. లాయర్లు, కోర్టు కానిస్టేబుళ్లు, కోర్టు సిబ్బంది, విద్యార్థులు నినాదాలు చేస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. హెల్మెట్ వాడండి, రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ప్రాణాలను కాపాడుకోండి అంటూ హైకోర్టు ఆదేశాలతో ఈ అవగాహన ర్యాలీలు చేపట్టినట్లు బార్ అసోసియేషన్ లాయర్లు లోకానంద, వెంకటరెడ్డి తెలియజేశారు.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి,
ఎట్లరా?
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి. చెప్పండి, అట్లే ఇంకర్సండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.